రైట్, తాడిపత్రి టీడీపీ నేత JC Prabhakar Reddy ఇద్దరు బీజేపీ మహిళలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా తాడిపత్రిలో తాను ఈవెంట్ నిర్వహిస్తే వారికి వచ్చిన సమస్య ఏంటని ప్రశ్నించారు. అనంతపురంలో తన బస్సుల దహనం వెనుక బీజేపీ నేతల ప్రమేయం ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు జేసీ. కాగా తాడిపత్రిలో మహిళల కోసం జేసీ నిర్వహించిన ఈవెంట్ పై బీజేపీ నేత యామిని శర్మ, సినీ నటి మాధవీలత ఆరోపణలు చేశారు.
అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? నేను కంప్లైంట్ కూడా చేయను. అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు, మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టినారు. అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? మూడు వందలు పోతేనే ఆ పొద్దు ఏడ్చలే, దీనికి ఎడుతానా నేనా? అదే కొంచెం అనకూడదు, నేను తప్పు, వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా, మీకు నాకు తెలియాలి తగ్గు మాట. I don't want insult third gender, I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నావురా? జగన్ రెడ్డి మేలు కదా, మంచోడు. నా బస్సు కాలిపోలేదే, బస్సు నిలబెట్టించినాడు. నిలబెడితే ఆ పొద్దు పది లక్షలు పోయేది, పొద్దు ఆరు లక్షలు పోతుంది. మీరు మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కాల్చిపో, వరుసగా పెట్టినాడు. రే నేనే భయపడతాను అనుకుంటున్నారా? ఏం చేస్తారా? బస్సు కాల్చారా? అయిపోయింది, ఏమైంది? వస్తుంది రేలే. అది మా డ్రైవర్కి ఇచ్చిందే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే. నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు, ఇస్తా అంటే, ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒక జీవితం నాశనం చేసినారు.
తాడిపత్రి టీడీపీ నేత JC Prabhakar Reddy ఇద్దరు బీజేపీ మహిళలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా తాడిపత్రిలో తాను ఈవెంట్ నిర్వహిస్తే వారికి వచ్చిన సమస్య ఏంటని ప్రశ్నించారు ఆయన. అనంతపురంలో తన బస్సుల దహనం వెనుక బీజేపీ నేతల ప్రమేయం ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. కాగా తాడిపత్రిలో మహిళల కోసం జేసీ నిర్వహించిన ఈవెంట్ పై బీజేపీ నేత యామిని శర్మ, సినీ నటి మాధవీలత ఆరోపణలు చేశారు. రైట్, పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రామాంజనేయుల ద్వారా తెలుసుకుందాం. రామాంజనేయులు, జేసీ ఎప్పుడు కూడా ఆయన కామెంట్స్ ఎప్పుడు కూడా సెన్సేషనల్ గానే ఉంటాయి. మొన్న కూడా చెప్పారు చెప్పారు ఏదైతే మమ్మల్ని కట్టేస్తున్నారు చంద్రబాబు, ఏదైనా ట్రిప్కి వెళ్ళండి, టూర్కి వెళ్ళండి, మేము ఇట్లా వదలమని చెప్పి పేర్ని నాని ఇష్యూలో కూడా అప్పుడనే కాదు ఎప్పుడు కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేస్తుంటారు. ఈ రోజు ఈవెంట్ సంబంధించి కావచ్చు, బస్సుల దహనం సంబంధించి జగన్మోహన్ రెడ్డి నయ్యం, బస్సులు నిలబెట్టాడు, వీళ్ళ వీళ్ళ కాల్ చేస్తున్నారు, ఇంత మించి ఏమన్నారంటూ కూడా ఆయన చాలా ఆ అసంతృప్తితో మాట్లాడుతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఆశ, నిన్న న్యూ ఇయర్ సందర్భంగా తాడిపత్రి పట్టణంలో ఈ స్పెషల్ ఈవెంట్స్ నిర్వహించారు. వీటికి కేవలం మహిళల కోసమే JC Prabhakar Reddy తాడిపత్రి పట్టణంలో ఈ ఈవెంట్ నిర్వహించడం జరిగింది. అయితే ఇది ఆ, మగవారికి ప్రవేశం లేదు, కేవలం ఆడవారికే అని చెప్పి ప్రత్యేకించి ఆడవారిని, మహిళల్ని ఎంటర్టైన్మెంట్ చేయటానికి మాత్రమే ఈ కార్యక్రమం నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా బీజేపీ మహిళా నేతలు కొందరు వీటిపైన తీవ్ర స్థాయిలో స్పందించి JC Prabhakar Reddy మీద ఆ, అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మహిళల్ని కించపరిచే విధంగా ఇలాంటి కార్యక్రమాలు తాడిపత్రి పట్టణంలో ఒక ప్రజాప్రతినిధి నిర్వహించడము చాలా హాస్యాస్పదంగా ఉందని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిలిపివేయాలని చెప్తూ కూడా వారు ఈ కార్యక్రమానికి ఎవరు మహిళలు హాజరు కావద్దు అని చెప్పి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే మహిళల కోసము, మహిళల ఆనందము, ఉత్సాహం కోసం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే మీకు తప్పేంటి అని చెప్పేసి ఆయన ఇవాళ స్పందించడం జరిగింది. అయితే వారిని తీవ్ర స్థాయిలో బీజేపీ నేతల్ని ప్రధానంగా టార్గెట్ చేస్తూ కూడా మాట్లాడినారు. మరి వీటి మీద బీజేపీ నేతలు అందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా ఆయన కోరడం జరిగింది. తన బస్సు దగ్ధం వెనుక ఈ బీజేపీ నేతల హస్తం ఉందా అంటూ కూడా ఆయన చెప్పారు. అసలు బీజేపీ నాయకులందరూ కూడా ఇజ్రాయెల్ కంటే హీనంగా ఉన్నారని చెప్పి కూడా అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది ప్రస్తుతం అనంతపురం జిల్లాలో రాజకీయాల్లో దుమారం రేపుతుంది.
రామాంజనేయులు, బీజేపీ అనే సెపరేట్ పార్టీ ఏం కాదు, కూటమిలో ఉన్నటువంటి ఒక పార్టీ. అటువంటి కూటమి నాయకుల్లో ఒకరైనటువంటి టీడీపీ నేత జేసీ ఇటువంటి కామెంట్స్ చేయడం మరి హైకమాండ్ నుంచి ఏమన్నా పిలిపొచ్చే అవకాశం కనిపిస్తుందా? ఎందుకంటే గత ముఖ్యమంత్రి పేరును కూడా ప్రస్తావించారు, జగన్మోహన్ రెడ్డి బెస్ట్ ఇప్పుడున్న బీజేపీ నాయకుల కంటే అనే విషయాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తున్నారు కదా.
అంటే ఆయన బస్సుల విషయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనని ఇబ్బంది పెట్టి ఆయన మీద కేసులు బనాయించి జైలుకు పంపించినటువంటి అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు అని చెప్పేసి ఆ తెలుగుదేశము కూటమి ప్రభుత్వం మీద ఆయనకు వైపున అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే వచ్చారు. ప్రధానంగా సీఎం చంద్రబాబును కూడా ఆయన టార్గెట్ చేస్తూ కూడా చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడడం జరిగింది. తమకు న్యాయం జరగటం లేదని, అధికారుల మీద చర్యలు తీసుకోవటం లేదని చెప్పారు. మరి ఈ రోజు కూటమిలో ఉన్నటువంటి బీజేపీ నేతల మీదనే ఆయన టార్గెట్ చేస్తూ మాట్లాడినారు. మరి ఈ రకంగా ఆయన ఎప్పుడు కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూనే ఉంటారు. ఆయనకి ఇదేమి కొత్త కాదు. ఆయన ఏమంటే అనుకుంటాడో, ఏమైతే మాట్లాడాలనుకుంటాడో అది ఆ నేరుగా మాట్లాడడము ఆయనకు ఆనవాయితీ. అయితే దీని వెనుకల వచ్చే ఇబ్బంది కానీ లేకపోతే రాజకీయ పరమైనటువంటి ఇబ్బందులు కానీ ఆయన ఏమి కూడా ఆలోచించరు. అందులో భాగంగానే JC Prabhakar Reddy ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అనుకోవచ్చు. ఆశ.
Right Ramanjaneyulu, thanks for the update. Yes, మనం చూస్తున్నాం తాడిపత్రి టీడీపీ నేత JC Prabhakar Reddy ఇద్దరు బీజేపీ మహిళలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా తాడిపత్రిలో తాను ఈవెంట్ నిర్వహిస్తే వారికి వచ్చిన సమస్య ఏంటని ప్రశ్నించారు. అనంతపురంలో తన బస్సుల దహనం వెనుక బీజేపీ నేతల ప్రమేయం ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఆయన. కాగా తాడిపత్రిలో మహిళల కోసం జేసీ నిర్వహించిన ఈవెంట్ పై బీజేపీ నేత యామిని శర్మ, అదేవిధంగా సినీ నటి మాధవీలత ఆరోపణలు చేశారు.
కంప్లైంట్ కూడా చేయను అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు, మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టినారు. అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? మూడు వందలు పోతేనే ఆ పొద్దు ఏడ్చలే, దీనికి ఏడుస్తానా నేను? అదే కొంచెం అనకూడదు, నేను తప్పు, వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు, నాకు తెలియదు ఇంక తగ్గు మాట. I don't want insult third gender, I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నావురా? జగన్ రెడ్డి మేలు కదా, మంచోడు. నా బస్సు కాలిపోలేదే, బస్సు నిలబెట్టించినాడు. నిలబెడితే ఆ పొద్దు పది లక్షలు పోయేది, పొద్దు ఆరు లక్షలు పోతుంది. మీరు మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కాల్చిపో, వరుసగా పెట్టినాడు. రే నేనే భయపడతాను అనుకుంటున్నారా? ఏం చేస్తారా? బస్సు కాల్చారా? అయిపోయింది, ఏమైంది? వస్తుంది రేలే. అది మా డ్రైవర్కి ఇచ్చిందే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే. నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు, ఇస్తా అంటే, ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒక జీవితం నాశనం చేసినారు. ఏమైందిరా? నేను కంప్లైంట్ కూడా చేయను.